గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మాకు హాలిడే, సో కొంచెం లేట్గా లేచాను. స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో అయితే సండే కోసం ఇలా హాలిడేస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు కూడా నేను హాలిడేస్ కోసం వెయిట్ చేస్తూనే ఉండాలి. రోజు అంటే ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవడం, వెళ్ళిపోవడం, అలా ఇలా ఇలా హాలిడేస్ వచ్చినప్పుడైనా నేను నీట్గా ప్రిపేర్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ కొంచెం స్పెషల్గా, లంచ్, డిన్నర్ కొంచెం స్పెషల్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నైట్ అయితే idli cum dosa batter prepare చేసి పెట్టాను. ఎలా ఉందో చూడాలి కిచెన్లోకి వెళ్ళి. కిచెన్లోకి వెళ్ళి చూస్తే మొత్తం గిన్నెంతా పొంగిపోయింది. ఇడ్లీ ప్రిపేర్ చేసే మూడేమో కానీ ఫస్ట్ అదంతా క్లియర్ చేసుకోలేక చచ్చిపోయాను. ఇడ్లీ ప్రిపేర్ చేసే మూడేమో కానీ నాకైతే అదంతా చూసేసరికి ఇదంతా ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అని మైండ్ అప్సెట్ అయిపోయింది. కానీ తప్పదు కదా, క్లీన్ చేసుకోవాలి. మీకు ఇడ్లీ గురించి చెప్తానన్నాను కదా, అవును నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు అయితే నేను 7-8 ఇడ్లీస్ తినేదాన్ని చిన్న ఏజ్లోనే. చట్నీ విత్ కాంబినేషన్ చట్నీ అంటే నాకు చాలా ఇష్టం. సాంబార్ అంటే అంత ఇష్టం లేదు. ఇడ్లీ చట్నీ 3 పూటలు పెట్టినా తినేదాన్ని. నా సెకండ్ ప్రెగ్నెన్సీ టైంలో అయితే నాకు ఓన్లీ ఇడ్లీనే తినాలనిపించేది. కానీ ఇక్కడ ఇడ్లీ అసలు బాగుండదు. మేము ఉండేది కర్ణాటక స్టేట్ అని చెప్పాను కదా. ఇడ్లీ ఏమో డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తారు. అది మనం కొంచెం రవ్వ రవ్వగా చేసుకుంటాం కదా, ఇక్కడ చాలా స్మూత్గా చేస్తారు, అసలు బాగుండదు. కానీ నాకు చట్నీ ఇడ్లీ కాంబినేషన్ అంటే ఇష్టం. తినేది నేను ఒక ఇడ్లీ పర్ డే ఒక ఇడ్లీ తింటాను. ఎందుకంటే ఏం తిన్నా కానీ ఫుల్ వామిటింగ్స్ అయిపోయాయి. అఫ్ కోర్స్ ఇడ్లీ తిన్నా మొత్తం కక్కేసేదాన్ని, కానీ ఇడ్లీనే తినాలనిపించేది. మీకు విషయం తెలుసా, నేను చట్నీ కోసమే ఇడ్లీ తింటాను. ఇడ్లీ ఎంత ఉంటుందో చట్నీ కూడా అంతే క్వాంటిటీలో ఉండాలి. ఈక్వల్గా తింటేనే నేను సాటిస్ఫై అవుతాను, లేదంటే అస్సలు ముట్టుకోను. నా గురించి మా ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు ఇడ్లీ ప్రిపేర్ చేశారంటే చాలా ఎక్కువ చట్నీ ప్రిపేర్ చేస్తారు. ఇడ్లీ అనే కాదు, దోశలోకైనా నేను చట్నీ ఎక్కువే తింటాను. మా అమ్మ ఒక పెద్ద గిన్నెకి ప్రిపేర్ చేసి పెడుతుంది నేను వచ్చానంటే. నేనున్నాను అంటే కొంచెం చట్నీ చూస్ చేస్తారు. ఇంకా ఇడ్లీ కాంబినేషన్లోకి నెయ్యి, పొడి, ఇవి కూడా చాలా బాగుంటాయి. నెయ్యి, పొడి, చట్నీ 3 కాంబినేషన్లో పెట్టుకొని ప్రశాంతంగా తింటాను నేనైతే. ప్రశాంతంగా తినడం అమ్మ దగ్గరకు కానీ, అక్క దగ్గర కానీ, అత్త దగ్గరకు కానీ అలా వెళ్ళినప్పుడు ప్రశాంతంగా కూర్చొని తింటాను. నేను ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని కాదు, పోసుకొని తింటాను. నేను వస్తున్నానని తెలిస్తే ఇంకా ఎక్స్ట్రా పోసి పెడుతుంది అమ్మ. ఇంట్లో ఉంటుంది కానీ అది నాకు సరిపోతుందని మా అమ్మకు తెలుసు. నా కిచెన్ చూసి భయపడకండి. నైట్ బ్యాటర్ ప్రిపేర్ చేశాను కదా, ఇంక అన్నీ అంతే వదిలేశాను. క్లీన్ చేయాలి వంట చేసేటప్పుడు. నేనైతే ఎండుమిర్చి చట్నీ చేస్తున్నాను. ఎండుమిర్చి ఎంతమంది కడిగేస్తారు? ఎండుమిర్చి కడుక్కొనే వేసుకోవాలి, డ్రై అయిపోతాయి బాండీలోకి వేసినప్పుడు. ఎందుకంటే మందులు అవన్నీ కొడతారు కదా, కడుక్కొని వేసుకుంటేనే బెటరు. ఈరోజు రెడ్ చట్నీ చేస్తున్నాను ఇడ్లీలోకి. రెడ్ చట్నీ అంటే ఏంటో అనుకుంటారు, ఏం లేదు, పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి వేస్తున్నాను. అంటే రెడ్ చట్నీ డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. వెల్లుల్లి చట్నీ, లేదంటే ఉల్లిగడ్డ చట్నీ, లేదంటే నేను పల్లీలతోటే చేస్తున్నాను, జస్ట్ ఎండుమిర్చి వేస్తున్నాను అంతే. ఈరోజు బయటకు వెళ్ళాల్సిన పని ఉంది. ఇంటి దగ్గర నుంచి స్కూటీ వచ్చింది, దాన్ని సర్వీసింగ్ చేయడానికి వెళ్ళాలి. నేను ప్రీవియస్గా వర్క్ చేసే దగ్గర నా వర్కింగ్ ప్లేస్కి నా ఇంటికి జస్ట్ ఒక 5 minutes difference అంతే. నాకు స్కూటీతో అవసరమే పడలేదు. ఇక్కడ మాత్రం ఒక 3 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ అలా ఉంటుంది. రోజు నడిచి వెళ్ళడం అంటే కష్టం కదా.
నడిచెళ్ళడం కష్టం కాదు, అసలు అవ్వదు. మా హస్బెండ్ రావడం, హాఫ్ డిస్టెన్స్ వదిలిపెట్టడం ఇలా జరుగుతుంది. ఇలా కాదులే అని చెప్పేసి స్కూటీ తెచ్చేసుకున్నాను. ఫస్ట్ అసలు స్కూటీ డ్రైవ్ చేయడం అంటేనే భయము, కానీ చిన్న చిన్నగా అలవాటు చేసుకున్నాను. విలేజ్లో నడపగలుగుతున్నాను. ట్రాఫిక్లో కూడా చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. నా డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇది కాటన్ డ్రెస్ మెటీరియల్. చీరాల డ్రెస్సులకి ఫేమస్ కదా చాలా, అది మాకు అడ్వాంటేజ్ అనమాట. వెళ్ళినప్పుడల్లా నచ్చినవి తీసుకుంటాము. డ్రెస్సులు, శారీస్ చాలా బాగుంటాయి చీరాల్లో, చాలా ఫేమస్. ఎక్కడెక్కడ వాళ్ళంతా చీరాల్లో వచ్చి షాపింగ్ చేస్తారు. పెళ్ళికి కానీ ఇంకా నార్మల్ షాపింగ్ కానీ చీరాల్లోనే చేస్తారు. షోరూమ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మా హస్బెండ్ ఏమో బయట ఇద్దాం సర్వీసింగ్ అంటాడు, నేనేమో లేదు లేదు షోరూంలో అయితే నీట్గా చేస్తారు అంటాను. మరి ఏమవుతుందో ఎంత వేస్తుందో చూడాలి. సర్వీసింగ్కి అయితే ఇచ్చేసాము. వాళ్ళు 2 డేస్ అయ్యాక రమ్మన్నారు. వెళ్తూ వెళ్తూ పాలకూర ఫ్రెష్గా కనిపిస్తే పాలకూర తీసుకున్నాను. ఇంకా చికెన్ కూడా తీసుకున్నాను. పాలకూర పప్పు జస్ట్ ఆ రైస్లోకి చేశాను. చికెన్ చపాతీలోకి కాంబినేషన్గా చేద్దాంలే, కొంచెం డిఫరెంట్గా చేద్దాము అని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాను. చపాతీలోకి కాంబినేషన్గా సెమీ గ్రేవీ వచ్చేలాగా చికెన్ కర్రీ చేశాను. ఫస్ట్ ఆనియన్స్ వేశాను. ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోవాలంటే ఫస్ట్ ఏం వేస్తాము, ఉప్పు వేస్తాము. ఉప్పు వేసి ఫ్రై చేశాను. ఇంకా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, చికెన్ వేసాను అనమాట. చికెన్ అస్సలు స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం నిమ్మరసం వేసుకొని వాష్ చేసుకోండి, అసలు స్మెల్ రాదు, బాగుంటుంది. స్టార్టింగే సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఆనియన్స్ చికెన్ అంతా కలుపుకునేలాగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. అక్కడ మిక్సీ జార్ కనిపిస్తుంది కదా, అందులో నేను కొబ్బరి, వెల్లుల్లి, అల్లము, కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి, అల్లం ఫ్లేవర్ తక్కువ వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. స్మూత్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా వేసేసేయండి ఇందులో. నీట్గా కలిసేలాగా బాగా మిక్స్ చేసేయండి. చికెన్ వేసేసాక కొంచెం మూత పెట్టి మగ్గనియండి. ముందే అన్నీ వేసేస్తే బాగుండదు టేస్ట్. కొంచెం చికెన్ స్మూత్గా అయ్యాక మనం ఏమేమి వేయాలనుకుంటున్నామో అన్నీ వేయొచ్చు, కానీ కొబ్బరి పేస్ట్ మాత్రం ముందే వేస్తే ముక్కలకి బాగా పడుతుంది అనమాట. సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పి చెక్ చేశాను. తర్వాత కారం వేశాను. నాన్ వెజ్లోకి ఒట్టి మిరప్పొడి మాత్రమే వేసుకోండి, అంటే మసాలా మిక్స్ చేసిన కారం వేసుకోవద్దు. జస్ట్ రెడ్ కారం ఉంటుంది కదా, జస్ట్ చిల్లీస్తో ఓన్లీ చిల్లీ ఫ్లేవర్ ఉండేదే వేసుకోండి. సాంబార్ కారం వేస్తే టేస్ట్ అంతా పోతుంది, ఎస్పెషల్లీ చికెన్ మటన్లో. కొంచెం దగ్గర పడ్డాక కర్రీ ధనియాల పొడి, గరం మసాలా వేసుకోండి. రెండు ఇంట్లో ప్రిపేర్ చేసినవి ఫ్రెష్గా వేసుకోండి. నేనైతే ఒక 2 వీక్స్కి సరిపడేలాగా ప్రిపేర్ చేస్తాను, ఇంకా అంతకంటే ఎక్కువ స్టోర్ చేయను. గరం మసాలా అంటే కొంచెం బల్క్గా ప్రిపేర్ చేస్తాను. చికెన్ కర్రీ కానీ చికెన్ సెమీ గ్రేవీ కానీ ప్రిపేర్ చేశానంటే కన్ఫామ్గా కొన్ని చపాతీలైనా ప్రిపేర్ చేస్తాను. ఆల్రెడీ రైస్లోకి పప్పు చేశాను కదా, చికెన్ కర్రీ టేస్ట్ ఎంజాయ్ చేయాలంటే కొన్ని చపాతీలు అయినా తినాలి. అదే మా అత్త అయితే జొన్న రొట్టెలు చేస్తుంది. నేను జొన్న రొట్టెలు ట్రై చేశాను, కానీ నాకెందుకు కొంచెం ఎక్కువ రిస్క్ అనిపించింది. అలవాటు ఉన్న వాళ్ళైతే ఈజీగా చేసేస్తున్నారు, నేను చేస్తున్నాను కానీ గ్యాస్ అంతా పిండి పడిపోవడం, కొంచెం ఎక్కువ రిస్క్ పడుతున్నా అనమాట. ఈజీగా అవుతున్నట్లు అనిపించలేదు. ఇంకా చపాతీలే చేస్తున్నా. దోశల్లోకి అయితే ఈజీగా ఉంటుందిలే అని చెప్పి దోశల్లోకి మిక్స్ చేస్తాను. రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ దోశల్లోకి మిక్స్ చేసేస్తాను. అన్ని విటమిన్స్ అందాలంటే దోశల్లోనే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది. ఇంకా ఏవైతే డిఫరెంట్ మిల్లెట్స్ ఉంటాయో, నేను ఏవైతే తినలేదు అని ఫీల్ అవుతానో అవన్నీ ఒక గ్లాస్లో మిక్స్ చేసేస్తాను. టేస్ట్ ఎక్కడా తెలిసలేదు, మన బాడీ కూడా విటమిన్స్ అందినట్టు ఉంటాయి, దోశ తిన్న ఫీలింగ్ ఉంటుంది. నేను అన్నిటికన్నా ఈజీగా ప్రిపేర్ చేసే టిఫిన్ ఏదన్నా ఉందంటే అది చపాతీనే. కర్రీ చేసేయచ్చు కామన్గా మార్నింగు, దానిలోకి రైస్ పెట్టేయచ్చు, అదే కర్రీ చపాతీలోకి వేసుకొని తినొచ్చు. అందరూ చపాతీ చేసావా నీకెంత ఓపిక అంటారు, కానీ నేను ఈజీగా ప్రిపేర్ చేసేది ఏదన్నా ఉందంటే చపాతీ, దోశ. ఇంకా కరెక్ట్గా చపాతీలు చేస్తున్నప్పుడు మా అక్క కాల్ చేసింది. సండే ఉన్నప్పుడే మా వాళ్ళతో ఫుల్గా మాట్లాడేస్తాను అనమాట. ఎంతసేపు మాట్లాడతానో నాకే తెలియదు. నేను పర్టికులర్గా ఎక్కువ ఫోన్ మాట్లాడేది అంటే మా అక్కతోనే. ఏమున్నా కానీ షేర్ చేసేసుకుంటాను. ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళకి అక్క నేనే, ఏమున్నా అక్కతోనే షేర్ చేసుకుంటూ ఉంటాను. What I eat in a day Sunday short post చేశాను కదా, అందులో నేను చికెన్ చూపించలేదు. ఎందుకంటే కార్తీకమాసం ఇంకా అవ్వలేదు కదా, ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదని చెప్పేసి నేను చూపించలేదు. నేను తినొచ్చు, బట్ చూసే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు కదా. ఏంటి మీరు అసలు అమ్మాయి అయినా కార్తీకమాసంలో తింటారా అంటారా? ప్రశాంతంగా పూజ చేసుకోవాలనుకుంటే పూజ చేసుకుంటాను, తినాలి అంటే తింటాను. బట్ పర్టికులర్ కొన్ని పాటిస్తాను. టెంపుల్కి వెళ్ళినప్పుడు పూజ చేసిన రోజు ఆ రోజు నాన్ వెజ్ చేయడం అలా మానేస్తాను తప్ప అన్ని డేస్ తింటాను. ఈ డే ఆ డే అని ఏమీ లేదు. ఇంత బోల్డ్గా ఇప్పుడు మాట్లాడుతున్నాను కానీ ఒకప్పుడు నేను వారాలు పూజలు పట్టించుకున్నట్లు ఎవరు పట్టించుకోలేదు. ఒకగానొక టైంలో ఎందుకో పూర్తిగా నమ్మకం పోయింది. అలా అని చెప్పి దేవుడికి మొక్కడం మానేయలేదు, జస్ట్ నమ్మకం పోయింది, అన్నీ వదిలేసుకున్నాను. చికెన్ కర్రీ అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీ కాల్చుకుంటూ ఉన్నాను. చపాతీని మీకు ఇష్టం ఉంటే ఫ్లేవర్ కొంచెం గీతో కాల్చుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతే, వేడి వేడి చపాతీలు రెడీ. ఈ సండే అయితే మేము చికెన్ చపాతీతో ఎంజాయ్ చేసాము. రైస్లోకి పాలకూర పప్పు చేశానని చెప్పాను కదా, ఇంకా అంతే. ఇంకా తినడం, ఇంకా అదంతా షూట్ చేయడం, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇప్పటికే మిమ్మల్ని ఏమైనా బోర్ కొట్టిస్తే సారీ. చికెన్ కర్రీ అయితే మస్ట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.